అందరికీ నమస్తే, నేను మీ వంశీకృష్ణ, మీరు చూస్తున్నారు vaartha kaburlu channel. ఇప్పుడు జరుగుతున్నటువంటి అంశాలన్నింటినీ కూడా మనం పరిశీలనగా చూసినట్లయితే, అంశాలు అంటున్నారు ఏంటనుకుంటున్నారా? అంబటి రాంబాబు గారు జగన్ చంద్రబాబు నాయుడు గారిని దూషించటం, బూతులతోటి విరుచుకు పడటం, దానిపైన గందరగోళాలు జరగటం, దానిపైన డైవర్షన్లు, ఇవన్నీ ఈ అంశాలన్నింటినీ కూడా మనం పరిశీలించినట్లయితే మనందరికీ కూడా ఒక్క విషయం గుర్తొస్తుంది. ఆ విషయాలు ఏంటి, దానికి సంబంధించినటువంటి అంశాలపైన మనం ఇప్పుడు ఈ వీడియోలో మనం చర్చించుకోబోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ చాలా అవసరం నాకు. మంచి మంచి వీడియోస్ చేస్తూనే ఉంటాను, నా యొక్క వర్షన్ మీకు తెలియజేస్తూనే ఉంటాను. వర్షన్ నచ్చితే లైక్ చేయండి. అసలు ప్రధానమైనటువంటి అంశం ఏంటి, అసలు ఇప్పుడు మనం ఏం గమనించాలి ఇప్పుడు జరుగుతున్నటువంటి అంశాలన్నిటిపైన అని చూస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి diversion politics అనేవి కొత్త ఏమీ కాదని మనం చెప్పుకోవచ్చండి. అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న విమర్శలు తీవ్రమైనప్పుడు ఒక ఇష్యూ నుంచి దృష్టి మళ్లించేందుకు మరొక ఇష్యూని తెరపైకి తీసుకురావటం అనేది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క రాజకీయ శైలి అని మనం చెప్పుకోవచ్చు. చాలాసార్లు ఇది సక్సెస్ అయ్యింది కూడా, కానీ కొన్ని సందర్భాల్లో ఇదే పార్టీకి నష్టం కూడా చేసిందని చెప్పుకోవచ్చు మనం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అలాంటి పరిస్థితే మనం ఇప్పుడు చూస్తున్నటువంటిది. తిరుమల నెయ్యి కల్తీ అంశం ఏదైతే ఉందో రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర చర్చకు దారితీసింది. ఆ సిట్ రిపోర్టు స్పష్టంగా రాసింది కూడా. టీటీడీ సరఫరా చేసింది అసలు నెయ్యే కాదు, అది రసాయనాల మిశ్రమం. ఆ డైరీకి అసలు ఆవులు లేవు, పాలు లేవు, పాడి వ్యవస్థే లేదు. ఇవన్నీ వైసీపీ ప్రభుత్వ హయాంలోనే జరిగాయని సిట్టు తేల్చి చెప్పడం జరిగింది. పెద్దల పేర్లు రిపోర్ట్లో లేకపోయినా సరే రెండు వందల యాభై కోట్ల రూపాయల కుంభకోణం అనేది చిన్న విషయం కాదండి. చిన్న చిన్న ఉద్యోగులు ఒంటరిగా చేసేటటువంటి ఆ సాహసం కాదు ఇది. ప్రజల బలమైన అభిప్రాయం ఏంటంటే, ఇది ఏదైతే సిట్ నివేదికలో పేర్కొందో కొన్ని చిన్న చిన్న వ్యక్తుల పేర్లు, వాళ్ళకి ఇది సాధ్యం కాదు, ఇంత పెద్ద మొత్తంలో చేయాలి అంటే వాళ్ళకి సాధ్యమయ్యే పని కాదు అనేది ప్రజల యొక్క బలమైనటువంటి అభిప్రాయం. టీటీడీలోను ప్రభుత్వ స్థాయిలోను అండలేకుండా ఇంత పెద్ద వ్యవహారం జరిగిందన్నటువంటి అనుమానాలు బలంగా ఎవరికైనా ఉంటాయండి?
పెద్దల అనుమతి లేకుండా, పెద్దల యొక్క సపోర్ట్ లేకుండా ఇంత పెద్ద వ్యవహారం నడిపించాలి అంటే చిన్న చిన్న ఉద్యోగుల వల్ల అవుతుందా? ఇది మనం ఆలోచించాల్సినటువంటి విషయం. చంద్రబాబు నాయుడు గారు ఈ అంశాన్ని ప్రస్తావిస్తూ లడ్డూల తయారీలో ఉపయోగించినటువంటి నెయ్యిలో అనుచిత పదార్థాలు కలిసినట్లుగా ఆరోపించడం జరిగింది. జంతువుల కొవ్వు అని రకరకాల ఎలాగా. దీనిపై తీవ్రమైనటువంటి దుమారం రేగినటువంటి విషయం సుప్రీంకోర్టు వరకు వెళ్ళి సిట్ దర్యాప్తులో ఇది అసలు నెయ్యే కాదు, రసాయనాల మిశ్రమం అని అయితే తేలింది కదా. అయితే వైసీపీ నేతలు ఇప్పుడు వాదన ఏంటంటే, జంతువుల కొవ్వు అని సిట్ చెప్పలేదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు భక్తుల యొక్క మనోభావాలతో ఆడుకున్నారు అని చెప్పటం జరుగుతుంది. దానిపైన విష ప్రచారం చేయటం జరుగుతుంది. కానీ ప్రజల ప్రశ్న చాలా సింపుల్, కల్తీ జరిగిందా లేదా, జరిగిందంటే అది ఏ రూపంలో జరిగిందనేది సెకండరీ అన్న భావన బలంగా వ్యక్తమవుతుంది. ఈ వ్యవహారం వైవి సుబ్బారెడ్డి హయాంలో జరిగిందన్నటువంటి కారణాలతో బాధ్యత మొత్తం వైసీపీదే అన్నటువంటి వాదన కూడా బలపడుతుంది. ఇది అలాగే కొనసాగితే హిందూ భక్తుల్లో జగన్పై వ్యతిరేకత మరింత పెరిగేటటువంటి ప్రమాదం ఉంది. అందుకే ఇప్పుడు డైవర్షన్ మొదలైంది. చంద్రబాబు నాయుడు గారు దేవుడికి అపచారం చేశాడన్నటువంటి ఆరోపణలతో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు డెబ్బై దేవాలయాల్లో వైసీపీ నేతలు పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. పూజల వరకు ఓకే, కానీ ఆ సందర్భంగా కొంతమంది నేతలు మీడియా ముందు హద్దులు దాటి మాట్లాడారండి. మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు, అలాగే పేర్ని నాని, జోగి రమేష్ లాంటి నేతల వ్యాఖ్యలు తీవ్ర దుమారానికైతే కారణమయ్యాయని చెప్పొచ్చు. దీని ఫలితంగా గుంటూరులో ఉద్రిక్త పరిస్థితులు, నిరసనలు, కేసులు, రాజకీయ ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఇది యాదృచ్ఛికమా లేక లడ్డు కల్తీ ఇష్యూని డైవర్ట్ చేయటానికి పథకబద్ధంగా రూపొందించినటువంటి వైసీపీ వేస్తున్నటువంటి అడుగుల? అంబటి రాంబాబు నేతలు అంబటి రాంబాబు లాంటి నేతలపై కఠిన చర్యలు తీసుకుంటే కుల రాజకీయాలు రెచ్చగొట్టి అసలు ఇష్యూ మళ్ళీ పక్కకి వెళ్ళిపోతుందన్నటువంటి లెక్క కూడా ఇందులో దాగి ఉందన్నటువంటి అభిప్రాయం వ్యక్తమవుతుంది. చూడండి, పాలిటిక్స్ ఎలా వాడుతున్నారో వీళ్ళు వైసీపీ వాళ్ళు. అంబటి రాంబాబు గారి చేత ఇప్పుడు తీవ్ర దూషణలు పెట్టారు, దుమారం లేపారు. అంబటి రాంబాబు గారిని అరెస్ట్ చేశారు. దీనిపైన పెద్ద గొడవ జరిగింది అనుకోండి, అరెస్టులు ఇలా గొడవ జరిగింది అనుకోండి, ఈ లడ్డు వ్యవహారం ఏదైతే ఉందో ఆ లడ్డు వ్యవహారాన్ని పక్కదారి పట్టించి ఈ అరెస్టుని హైలైట్ చేసి గొడవలు పెద్దవి చేసి కుల రాజకీయాలుగా మార్చి కుల రాజకీయాలని రెచ్చగొట్టి ఇష్యూని పక్కదారి పట్టించేటటువంటి ఎత్తుగడ వేస్తున్నారు అనేది అభిప్రాయం అండి. మొత్తానికి లడ్డు కల్తీ నుంచి మొదలైనటువంటి చర్చ ఇప్పుడు తిట్లు, నిరసనలు, ఉద్రిక్తత ఉద్రిక్తతల దాకా వెళ్ళిందండి. ఇదంతా కూడా డైవర్షన్ పాలిటిక్స్. ఏదైతే లడ్డు కల్తీ వ్యవహారం తెర మీదకి వచ్చి ప్రజల్లో తీవ్ర నిరసనలు వ్యక్తమవుతున్నాయో దాన్ని డైవర్ట్ చేయటం కోసం ఈరోజు అంబటి రాంబాబు గారు మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు గారిని లం కొడక అని తిట్టడంలో కావచ్చు, ఇలాంటి మాటలు మాట్లాడి ఈ టాపిక్ ని డైవర్ట్ చేసి కుల రాజకీయాలని రెచ్చగొట్టాలి. అంటే అంబటి రాంబాబు గారిని అరెస్ట్ చేస్తే వాళ్ళ యొక్క కులాలని రెచ్చగొట్టి దీన్ని కుల రాజకీయాలకి మార్చాలి అన్నదే వీళ్ళ యొక్క ప్రధానమైనటువంటి టార్గెట్. ఆ టార్గెట్ లో జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ అవుతారా లేదా దీన్ని తెలివిగా తిప్పికొడుతుందా ఇప్పుడు కూటమి ప్రభుత్వం, చూడాల్సినటువంటి అంశం. దీనిపైన మీ యొక్క విలువైనటువంటి అభిప్రాయం ఏదైనా ఉంది అంటే దాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. తిరిగి నెక్స్ట్ వీడియోతో మిమ్మల్ని మీట్ అవుతాను. అప్పటి వరకు సెలవు. జై హింద్.